24 Vizag commissioner of పోలీస్గా charge తీసుకున్న తర్వాత స్పష్టంగా హెచ్చరించాము, వైజాగ్ నగరంలో అసాంఘిక కార్యకలాపాలు జరపడానికి వీల్లేదు. అసాంఘిక కార్యకలాపాలు జరిపితే జైలు శిక్ష తప్పదు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మేము ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వస్తుంది అక్కడికి ప్రత్యక్ష బృందం పంపించి దాడులు జరుపుతున్నాం. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నాకు పబ్లిక్ సమాచారం ఇస్తారండి. ఆ సమాచారం మేరకు మేము ఆ బృందాన్ని పంపిస్తూ ఉంటాము. ఈ రోజు వరకు చాలా స్పా సెంటర్ మీద దాడులు జరపడం జరిగింది. లాస్ట్ 24 అవర్స్లో 2 స్పా సెంటర్స్ మీద దాడులు జరిపి 9 మంది విక్టిమ్స్ని రెస్క్యూ చేయడం, ఆర్గనైజర్స్ని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. ఆ సెంటర్స్ సీల్ చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా స్పా సెంటర్ నిర్వాహకులు అందరికీ హెచ్చరిస్తున్నాం, లీగల్ బిజినెస్ చేస్తే ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం చేస్తే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు, అందరూ జైలు వెళ్తారు. క్రాస్ మెసేజింగ్ అంటే ఒక లేడీ మెసేజ్ చేస్తాడు ఒక జెంట్స్కి. మన అందరికీ తెలుసు అది నేరము, అలా అలా చేయకూడదు. అయినా కూడా మీరు ఇలాగే మా దగ్గర క్రాస్ మెసేజింగ్ జరుగుతుంది, మీరు రండి అని పబ్లిసిటీ ఇచ్చి ఆకర్షిస్తున్నారు పబ్లిక్ని. మేము మరొకసారి హెచ్చరిస్తున్నాం, మీరు అనుకుంటారండి మీ స్పా సెంటర్లో ఏం జరుగుతుంది మాకు తెలియదు, మాకు అన్నీ తెలుసు. మేము ప్రత్యేక బృందాన్ని పంపించేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాం. కాబట్టి వైజాగ్ సిటీలో బిజినెస్ చేయాలంటే చట్ట ప్రకారంగా వ్యాపారం చేయండి, మేము అన్ని విధంగా హెల్ప్ చేస్తాం. చట్ట విరుద్ధంగా అసాంఘిక కార్యకలాపాలు నడిపితే కఠినమైన చర్య ఉంటుంది, అందులో సందేహం లేదు. అందుకే వైజాగ్ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ దగ్గర కూడా ఇటువంటి సమాచారం ఉంటే వెంటనే మాకు 7995095799 పర్సనల్ కాంటాక్ట్ నంబర్కి కాల్ చేసి వాట్సాప్ మెసేజ్ పంపించేసి మాకు తెలియజేయండి. మేము వెంటనే మా ప్రత్యేక బృందాన్ని పంపించేసి దాడులు జరిపి తగిన చర్య తీసుకుంటాం.
సార్, సిటీ వైడ్గా ఎన్ని ఉన్నాయి సార్ స్పా సెంటర్స్? ఏంటి క్రైటీరియాగా వాటికి లైసెన్స్ అంటే ఇవ్వడం జరుగుతుంది?
ఇప్పుడు స్పా సెంటర్స్కి లైసెన్స్ జీవీఎంసీ ఇస్తారండి. అదే మాదిరిగా వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ కన్సర్న్ డిపార్ట్మెంట్ నుండి తీసుకుంటారండి. సో ఇంతకుముందు మేము లైసెన్స్ కండిషన్స్ కొన్ని వయలేట్ చేశారని చూసాము. ఆ కన్సర్న్ స్పా సెంటర్స్కి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అవి మైనర్ వయలేషన్స్, అవి వాళ్ళు రెక్టిఫై చేసుకోవచ్చు. కానీ నేరము అంటే ఆల్రెడీ చెప్పాము, క్రాస్ మసాజింగ్ లాంటిది, అది మాత్రం ఐటీపీ యాక్ట్ కింద నేరము. మేము ఖచ్చితంగా ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. మాకు తెలిసింది వేరే వేరే రాష్ట్రం నుండి లేడీస్ని తీసుకొచ్చి ఆ స్పా సెంటర్లో పనిచేయాలని చెప్పి తర్వాత ఇటువంటి పనులు చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ఆ వేరే రాష్ట్రం నుండి వచ్చిన లేడీస్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అటువంటి ఇబ్బంది మీకు ఉంటే మొహమాట లేకుండా ధైర్యంగా నా ఫోన్ నంబర్కి కాల్ చేయండి. మేము రెస్క్యూ చేస్తాం, మీకు అన్ని విధంగా రక్షణ కల్పిస్తాం.
సార్, కొన్ని స్పా సెంటర్స్ ఓపెన్ గానే అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నాయి సార్. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తో కూడా వీడియోలు తీయిస్తున్నారు. సో ఇట్లా మన వైజాగ్ కల్చర్కి చాలా విఘాతం కలిగే అవకాశం ఉంటుంది కదా సార్?
మేము అటువంటి 4 స్పా సెంటర్స్ గుర్తించాము. ఇలా ఓపెన్గా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారని ఆ 4 స్పా సెంటర్ మీద ప్రత్యక్షంగా నిఘా పెట్టి దాడులు చేస్తున్నాం. సో ఆల్ స్పా సెంటర్స్కి హెచ్చరిస్తున్నాం, మీ అడ్వర్టైజ్మెంట్స్ పబ్లిక్ ఎలా చూస్తారండి, నేను కూడా చాలా ఆసక్తిగా చూస్తాం, చూసి మా దాడులు ప్లాన్ చేస్తాం. కాబట్టి దయచేసి వణుకకండి, మేము కళ్ళు మూసుకొని ఉన్నాం, మా కళ్ళు తెరిచి ఉన్నాయి, జాగ్రత్త.